9tv Telangana news కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేటమండలం రాయిలాపూర్ గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ధాన్యం విలువల వివరాలను అడిగి తెలుసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా రికార్డు స్థాయిలో ధాన్యం కొనుగోలు చేశామని, ఇప్పటి వరకు 2,40,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు పూర్తి చేశామని ఆయన అన్నారు. వారం రోజుల్లో పూర్తి స్థాయిలో ధాన్యం కొనుగోలు చేసి రైస్ మిల్లులకు తరలిస్తామని జిల్లా కలెక్టర్ తెలిపారు.
అలాగే తీసి లోపలికి వచ్చి
ఇది నిన్న మొన్న ఇక్కడ లాస్ట్ వేసినట్టు కింద పోయలేదు.
లోపలికి లోపలికి వెళ్ళి.
లోపలికి
ఒక 2 డేస్.
2 డేస్లో మొత్తం క్లియర్ చేస్తారా?
ధర్మారం ఎక్కువ ఉంది సార్ అది.
స్పీడ్ చేసేది మరి అక్కడ గద్వాలకి కొన్ని, సిద్దిపేట కొన్ని పంపించేసి క్లియర్ చేస్తారు.
పిఎసిఎస్.
అందరికీ నమస్కారం. రాయరాపూర్ ప్యాక్ సెంటర్కి ఇప్పుడు రావడం జరిగింది రామాయంపేట మండలంలో. సో ఆల్మోస్ట్ ఇంకొక 2 డేస్ అయితే ఇక్కడ కూడా మొత్తం టోటల్గా క్లియర్ అయిపోతుంది. సో లాస్ట్ టైం మనం చూసినట్టయితే మెదక్ జిల్లాలో సుమారుగా ఈ టైంకి లాస్ట్ టైం మనము ఒక 1,50,000 వరకు ప్రొక్యూర్ చేసుకున్నాం, 1,50,000 మెట్రిక్ టన్స్. బట్ ఈసారి చాలా రికార్డుగా మనము టోటల్గా ఇప్పుడు మన జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు రిపోర్ట్ చూసుకుంటే 2,45,000 మెట్రిక్ టన్స్, అంటే ఆల్మోస్ట్ 80-90,000 మెట్రిక్ టన్స్ మనం లాస్ట్ టైంతో పోల్చుకుంటే ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది. మరి దానికి ప్యాక్ సిబ్బంది కానివ్వండి, ఐకేపీ సిబ్బంది కానీ, revenue department, civil supplies department, so అందరూ కూడా కలిసి చాలా పెద్ద ఎత్తున స్పీడప్ చేయడం వల్లనే ఇంత పెద్ద ఫీట్ మనం అచీవ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు మనం పెట్టుకున్న ఏమిటంటే నెక్స్ట్ ఒక 1 వీక్ లోపల మొత్తం అన్ని ఏవైతే మనం లాస్ట్గా ఉన్నాం, ఇప్పుడు టోటల్గా మనం ఒక 2,70,000 మెట్రిక్ టన్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. 2,45,000 to 50,000 వరకు ఇప్పుడు ఆల్రెడీ అయిపోయింది. ఆ మిగిలిన 20-25 వేల మెట్రిక్ టన్నులది కూడా ఈ నెక్స్ట్ 1 వీక్లో మొత్తం పూర్తి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసినాం. మన రైస్ మిల్స్లలో ఒకవేళ స్పేస్ లేకపోతే కూడా మహబూబ్ నగర్కి ఒక ఒకటి ఏంటంటే ఒక 21st రోజు, 28th రోజు, 21st రోజు సో పంపించిన ఒకటి రెండు సెంటర్లలో కొద్దిగా మొలకలు ఎత్తిన ప్యాడీ ఒకటి పంపించడం జరిగింది. సో అటువంటి ఏంటంటే అందరికీ మళ్ళీ తర్వాత స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. ఎక్కడైనా తడిసిన ప్యాడీ అటువంటి ఏమైనా ఉంటే మన జిల్లాలోనే మన మిల్స్ ద్వారానే ప్రొక్యూర్ చేస్తూ ఉన్నాం. సో బయటికి పంపించేది కంపల్సరీగా మాయిశ్చర్ చెక్ చేసి మంచి క్వాలిటీ ప్యాడీ బయటికి పంపిస్తాం. సో ఇప్పుడు ఎక్కడి నుంచి కూడా మనకి ఏం కంప్లైంట్స్ వస్తలేవు. సో మంచి క్వాలిటీ పంపించినామని అక్కడ కూడా మహబూబ్ నగర్, సిద్దిపేట, గద్వాల వాళ్ళు కూడా సాటిస్ఫైడ్ ఉన్నారు. సో ఏమన్నా ఎక్కడైనా తడిసిన అవి ఉంటే కూడా ఫార్మర్స్కి ఇబ్బంది జరగకుండా మన మిల్స్తోనే వాటిని కూడా ప్రొక్యూర్ చేస్తాం. సిద్దిపేట ఒక 10,000 మెట్రిక్ టన్స్, గద్వాల్కి కూడా రీసెంట్గానే 2 డేస్ బిఫోర్ ఇంకో 10,000 మెట్రిక్ టన్స్ కూడా అక్కడ పంపించడానికి పర్మిషన్ వచ్చింది. ఆల్రెడీ ఒక 20,000 మెట్రిక్ టన్స్ ఈ డిస్ట్రిక్ట్స్కి పంపించినాం. ఇంకా మిగిలినవి కూడా అక్కడ పంపించేసి 1 వీక్ లోపల మొత్తం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మన జిల్లాలో కంప్లీట్ చేయడం జరుగుతుంది. రైతులు కూడా ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. సో కొద్దిగా మనకి మధ్యలో కొద్దిగా వర్షాలు పడడం వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది రైతులకి. సో వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఉండడానికి కూడా అన్ని చర్యలు అన్ని ప్యాక్ సెంటర్స్లో కూడా తీసుకున్నాం. ఎక్కడెక్కడైతే తడిసిన ధాన్యం ఉంటే కూడా అవి కూడా మేము ప్రొక్యూర్ చేయడం జరిగింది. సో ఆ తడిసిన ధాన్యం కూడా ఇమీడియట్గా మన లోకల్ మిల్స్కి పంపించేసి దాన్ని కూడా మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఏంటంటే మనకి ఇప్పుడు 3-4 డేస్ నుంచి ఎండలు కూడా బాగానే ఉంటున్నాయి. సో హోప్ఫుల్లీ 1 వీక్ లోపల మొత్తం ప్రొక్యూర్మెంట్ అంతా కూడా మేము కంప్లీట్ చేయడం జరుగుతుంది. Thank you అండి.
ఇతర జిల్లాల.